అటు తరువాత సమాప్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పిగొనుచున్నాననెను.
ప్రార్థన. మంచిది, చదువుకుందాం. ఐదో మాట, సిలువలో యేసయ్య పలికిన ఐదో మాట, యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము, యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం. అటు తర్వాత సమస్తమును అప్పటికి సమస్తమైనదని సమాప్తమైనదని ఎరిగి లేఖనము నెరవేరినట్లు నేను దప్పికొనుచున్నాను అనెను. చాలండి. ఇక్కడ చదవబడిన లేఖన భాగము ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు సిలువలో పలికినటువంటి మాట ఐదవ మాట. ఈ మాట మాట్లాడేటప్పుడు అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖము లేఖనము నెరవేరినట్లు నేను దప్పికొనుచున్నాను అన్నాడు. చాలండి. ఒకసారి మనం ఇటువైపు చూద్దాం అందరం కూడా. యేసుక్రీస్తు సిలువ పైన ఆయన దప్పికొన్నాను అన్నటువంటి మాట ఆయన తెలియచేశారు అంటే ఆయన ఎవరు అంటే మనకు అర్థమవుతుంది, ఆయన సంపూర్ణమైనటువంటి మానవుడు. ఆకలి అనేటువంటిది ఎవరికి ఉంటుంది? మానవులకే ఉంటుంది, దేవదూతలకు ఉండదు. దాహము అనేటువంటిది ఎవరికి ఉంటుంది? మనుషులకే ఉంటుంది, దేవదూతలకు ఉండదు బిడ్డలారా. అలాగే ఈ భూమి మీద నేను మనుష్య కుమారుడిగా వచ్చాను అనటానికి ఒక రుజువు ఏంటంటే, మనుష్యులు ఎలాంటి అనుభవాల గుండా వెళతారో, సమస్యల గుండా వెళతారో, అటువంటి అనుభవాల గుండా, సమస్యల గుండా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వెళ్ళారు పిల్లారా. దేవుని స్తోత్రం. ఆయన ఎలాంటి బాధను అనుభవించాడో ఆ బాధ అనుభవించేటప్పుడు తన శరీరము, తన దేహము ఏమి కొంది అంటే దప్పిగా కొనది అన్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఈ లోకంలో రెండు రకాలైనటువంటి దప్పికలు ఉన్నాయి. ఒకటి శారీర సంబంధమైనటువంటి దప్పిక. ఈ శరీర సంబంధమైనటువంటి దప్పిక ఏం చేస్తుందంటే, నేను గొప్పవాడిని అవ్వాలి అనుకుంటది, నేను ఉన్నతమైన వాడిగా మారాలి అనుకుంటది. ఈ లోకంలో ఉన్నటువంటి శారీర సంబంధమైన దప్పిక ఏం చేస్తుందంటే, నేను సంపాదించాలి అనుకుంటది, నేను పోగు చేసుకోవాలి అనుకుంటది, నేను కూడగట్టుకోవాలి అనుకుంటది, వారికంటే గొప్పవాడిగా ఉండాలి అనుకుంటది, అది చేయాలి ఇది చేయాలని మాట్లాడుతుంది. ఈ దాహము ఏంటదంటే ఇది లోక సంబంధమైనటువంటి దాహమే అన్నాడు.
హల్లెలూయా. లోక సంబంధమైనటువంటి దాహం ఉంది బిడ్డ. మీరు చూడండి, ఒక మనుషుడి సంపాదన జేబు నిండింది అనుకోండి, దానితో వాడి దాహం తీర్చబడిందా? తీర్చబడదు. జేబు నిండిన ఆయన ఏమనుకుంటాడు అంటే, జేబు నిండితే సరిపోదు, ఏమంటాడు? లాకర్ నిండాలి అంటాడు. లాకర్ నిండితే తృప్తి పొందుతాడా అంటే తృప్తి పొందడు. లాకర్ నిండిన ఆయన అనుకుంటాడు, నా బీరువా నిండాలి అనుకుంటాడు. బీరువా నిండిన ఆయనటువంటి ఆయన తృప్తి పొందుతాడా అంటే అప్పుడే కూడా అతని దాహము చెప్పనండి తీరదు. ఆయన ఏమనుకుంటాడు అంటే బీరువా నిండితే సరిపోదు, ఆ బ్యాంకు నిండాలి అనుకుంటాడు. బ్యాంకులు నిండిన వాళ్ళు కూడా ఉన్నారు. ఆ బ్యాంకు నిండితే సరిపోదు అనుకుని ఆయన ఏమంటాడు, వరల్డ్ బ్యాంకు నిండాలి అన్నాడు ఆయన. అంటే వరల్డ్ బ్యాంకులో దాకా డబ్బులు దాచుకునేవారు, వాళ్ళ దగ్గర ఎంతెంత డబ్బు ఉందో ఈరోజు బయట పెట్టేవారు ఎవరు అంటే మనుషుడికి తృప్తి అనేటువంటిది ఉందండి. అమ్మ చెప్పండి అమ్మా, హల్లెలూయా. మిమ్మల్ని ఇప్పుడు ఆడ విడిచిపెట్టను. స్తోత్రాలు చెప్పండి, హల్లెలూయా. మనిషికి ఆ, తృప్తి అనేటువంటిది లేదండి. దాహం ఎక్కడ తీర్చబడుతుంది? ఇప్పుడు కడుపు నిండా తిన్నామనుకోండి, రెండు గంటలైన తర్వాత మరలా ఆకలేసింది, తృప్తి ఎక్కడుంది? ఇప్పుడు దాహము తాగాను, దప్పికి తీరింది అనుకోండి, మరలా కొంతసేపు అయిన తర్వాత మరలా దాహం వేస్తుంది, తృప్తి ఎక్కడుంది మనిషికి? మనిషికి తృప్తి అనేటువంటిది లేదు. హల్లెలూయా. జలకి రెండు పక్కల నోర్లు ఉంటాయంట, అవునా? రెండు పక్కల ఏముంటది? నోరు ఉంటది. ఈ పక్క నుంచి తాగుతూనే ఉంటది. చెప్పండి అండి, తాగుతుందా తాగదా? ఈ పక్క నుంచి తాగి ఈ పక్క నుంచి వదిలేసింది అనుకుంటారండి. అది రెండు పక్కల పట్టి రెండు పక్కల ఎటు ఎటు అవకాశం ఉంటట్టు ఏం చేస్తుంది? అది పీల్చడమే ప్రారంభించింది బిడ్డలు. ఎంత తాగినా కానీ దాని దాహం తీరదు. అది తాగి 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 ఏమైపోతుందంటే అసలు తూలిపోతుంది, మొత్తెక్కేసింది దానికి. అది కింద పడిందో, ఎండలో పడిందో, నీటిలో పడిందో, ఎక్కడుందో కూడా అది మైమర్చిపోతుంది బిడ్డలారా. ఈరోజు కూడా మనుషుల పరిస్థితి అలాగే ఉంది. తాగి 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 తాగుడంటే ఈ తాగుడు చెప్పలే నేను, ఏమండి, సంపాదన అనే తాగుడు. ఎంత సంపాదించుకున్న అతని దాహము తీరట్లా. ఇది శరీర సంబంధమైనటువంటి దాహము అని చెప్పొచ్చు. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా దప్పికొన్నాడు అన్నాడు బిడ్డలారా. ఆయన మనుష్యుడు, శరీరధారికి లోకానికి వచ్చాడు కనుక, మనుష్యుడు వెళ్ళే శ్రమ గుండా వెడుతున్నాడు కనుక అతడు దప్పికొన్నాడు అని చెప్పారు. అయితే యేసయ్య కూడా ఒక దాహం ఉంది అన్నాడు. ఆ మాట మనకు అర్-, ఎలా అర్థం చేసుకోవచ్చు అంటే, ఆయన సమరయ మార్గము గుండా వెడుతున్నప్పుడు అక్కడ ఒక స్త్రీ కనపడుతుంది. ఎక్కడ అంటే యాకోబు బావి దగ్గర. స్తోత్రం చెప్పండి. యాకోబు బావి దగ్గర ఒక స్త్రీ కనపడుతుంది బిడ్డారా. ఆ స్త్రీ ఎవరు అంటే సమరయులకు చెందినటువంటి, సమరయ జాతికి, ఆ ప్రాంతానికి చెందినటువంటి స్త్రీ. ఆమె ఎవరు అంటే దాహము కోసం ఎక్కడికి వచ్చింది అంటే చెప్పాలి. బావి దగ్గరకు వచ్చింది, యాకోబు బావి దగ్గరకు వచ్చింది. ఏ ఏమి కావాలని వచ్చింది అంటే దాహము తీర్చుకోవడానికి వచ్చింది. తన ఇంటి వారందరి దాహాన్ని తీర్చడానికి తనతో పాటు ఒక కొండను కూడా తీసుకుని వచ్చింది బిడ్డలారా. ఆమె ఎన్నిసార్లు తీసుకెళ్ళినా కానీ ఆమె దాహము తీర్చబడలేదు. ఈ రోజున ఆ యాకోబు బావి దగ్గరకు వచ్చిన స్త్రీ దాహం ఎలాగైతే తీర్చబడట్లేదో ఈ రోజున కూడా మన దాహాలు తీర్చబడట్లే. ఎలాగూ అంటే బిడ్డారా, సమాజంలో మనం చూస్తే, సంఘంలో మనం చూస్తే, ఈ లోకంలో మనం చూస్తే, ఈ దేవుడు కాదని మరొక దేవుడి దగ్గరికి, ఆ దేవుడు కాదని మరొక దేవుడి దగ్గరికి, ఆ దేవుడు కాదని మరొక దేవుడి దగ్గరికి, ఈ సంఘంలో దేవుడు కార్యాలు చేస్తాడు నీ సంఘానికి, ఆ సంఘంలో దేవుడు కార్యాలు చేస్తాడు నా సంఘానికి, ఇలా ఎన్నో సంఘాలు మనం తిరుగుతూ ఉన్నాం, ఎన్నో దేవుడి దగ్గరికి వెళ్తున్నాం, ఎన్నో స్థలాల్లో కొబ్బరికాయలు కొడుతున్నాం, ఎంతో మంది దేవుళ్ళు మొక్కుతూ ఉన్నాం, ఎన్నో తీర్థ యాత్రలకు వెళ్తున్నాం. కానీ వారికి ఉన్న దాహం తీరుతుందా అంటే ఏ దేవుడు తీర్చట్లే వాళ్ళకి. ఒక ఆయన చెప్పాడు, అయ్యా మొన్నే ఎక్కడో పోస్ట్ పెట్టో నీ ఫోన్లో స్టేటస్ చూశాను, అంటే సింహాచలం వెళ్ళానండి అన్నాడు. ఎందుకు అంటే నేను వెళ్తానండి ప్రతి సంవత్సరం అన్నాడు. ఆయన బోర్డు సంపాదిస్తాడు. అయ్యా మొన్న ఫలానా స్థలంలో చూశానంటే అది అయిపోకుండండి, వెళ్తాను అక్కడికి, ప్రతి సంవత్సరం మాలేస్తానండి అన్నాడు. మాలేసిన అయిపోయి వెళ్తాడంట దర్శించుకోవడానికి. అయ్యా ఫలానా స్థలం అంటే ఎన్ని స్థలాలకు వెళ్తున్నారు, ఎందుకు అంటే వారి దాహాన్ని తీర్చుకోవడానికి. బిడ్డలారా, ఎన్ని స్థలాలకు వెళ్ళినా వారి దాహం తీర్చబడుతుందంటే తీర్చబడట్ల. ఒక అమూల్యమైన మాట చెబుతాను. ఈ సమరయ ప్రాంతంలో ఉన్నటువంటి స్త్రీ, చాలా మంది ఆ తల్లి గారి గురించి తప్పుగానే అర్థం చేసుకుంటారు. గొప్ప గొప్ప వాళ్ళు కూడా అర్థం చేసుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఆమె పాపాత్మురాలు, ఆమె వ్యభిచారి అని మాట్లాడతారు. కానీ దేవుడు నాకు ఇచ్చిన మాటను బట్టి నేను మీతో చెబుతున్నాను, ఆమె వ్యభిచారి కాదు, ఆమె పాపాత్మురాలు కాదు. ఎలా అంటే ఆ ప్రాంతములో బిడ్డలారా ఐదు జాతుల వారు నివాసం చేసేవారు. ఎన్ని జాతుల వారు? ఐదు జాతుల వారు నివాసం చేసేవారు. ఈ ఐదు జాతుల వారు ఒక్కొక్క జాతికి ఒక్కొక్క దేవుడు ఉండేవాడు బిడ్డలారా. ఒక్కొక్క దేవుడు ఒక్కొక్క స్థలంలో ఉండేవాడు, ఒక్కొక్క ప్రాంతంలో ఉండేవారు. ఈ తల్లి దాహముతో దప్పికతో ఒక్కొక్క ప్రాంతానికి వెళ్ళి ఐదుగురు దేవుడికి ఆమె ఏం చేసింది? మొక్కుకొని వచ్చింది. ఏ దేవుడు కూడా తనకి మేలు చేయలేకపోయాడు, ఏ దేవుడు తన కష్టాన్ని తీర్చలేకపోయాడు, ఏ దేవుడు తన తలరాతను మార్చలేకపోయాడు బిడ్డ, తన బ్రతుకును తన స్థితిని మార్చలేకపోయాడు. ఆమె ఏ ఏ దేవుడి దగ్గరికి వెళ్ళిందో, ఎంతమంది దేవుడి దగ్గరికి వెళ్ళిందో, ఏ దేవుడు కూడా తనకు మేలు చేయలేకపోయాడు. ఆఖరికి ఎక్కడికి వచ్చిందంటే యాకోబు బావి దగ్గరకు వచ్చింది. అక్కడ ఎవరు ఉన్నాడంటే జీవాన్ని ఇవ్వగలిగిన యేసయ్య ఉన్నాడు. స్తోత్రం చెబుదాం. అక్కడ జీవాన్ని ఇవ్వగలిగిన యేసయ్య ఉన్నాడు, నీ దాహాన్ని తీర్చగలిగిన యేసయ్య ఉన్నాడు. ఆ స్థలానికి వచ్చి అడుగుతుంది బిడ్డలారా, ఏమంటుందంటే, అయ్యా యాకోబు బావి దగ్గరకు వచ్చి ఆ వచ్చినట్టు ఆమె ఆమెతో యేసయ్య అడుగుతున్నాడు, అమ్మా దాహానికి నీళ్ళు ఇవ్వా అని అడిగాడు. అంటే ఆ మంది, నువ్వేమో యూదుడివి, నేనేమో సమరయురాలుని, నన్ను దాహానికి ఏమని ఎలా అడుగుతున్నావు అని అడిగితే యేసయ్య అన్నాడు, నిన్ను అడుగుతున్నది ఎవరో నువ్వు గ్రహిస్తే నువ్వు ఇవ్వకుండా ఉండలేవు అని చెప్పి ఆయన ఏమంటాడంటే, నేను ఇచ్చే నీళ్లు తాగిన వాడు మరి ఎన్నటికీ దప్పిగా, చెప్పండి, ఈ యాకోబు బావిలో నీళ్లు తాగిన వాడు దప్పికొంటారు, కానీ నేనిచ్చే నీళ్లు తాగిన వాడు మరి ఎన్నడూ దప్పిగా కొనడు అన్నాడు. బిడ్డలారా స్తోత్రాలు చూద్దాం, హల్లెలూయా. నేను ఇచ్చే నీళ్లు తాగిన వాడు ఎన్నటికీ దప్పికొనడు అన్నాడు బిడ్డలారా. అప్పుడు అంది, అయ్యా ఈ బావి చాలా లోతైనది, దానిలో తోడుకోవడానికి నాకు ఇబ్బంది, కాబట్టి ఆ నీళ్లు నాకు ఇవ్వవా అన్నాడు. అంటే ఇప్పుడు ఆ నీళ్ల కోసం ఆమె ప్రాధేయపడినప్పుడు యేసయ్య ఆమెకు నీటిని ఇచ్చాడు బిడ్డలారా. స్తోత్రం. ఏ దేవుడు దగ్గరికి వెళ్ళినా తన అవసరాలు తీర్చబడలా, ఏ దేవతల దగ్గరికి వెళ్ళినా తన రుణాలు తీర్చబడలా, ఏ దేవుడి దగ్గరికి వెళ్ళినా తన ఆరోగ్యము కుదురు పట్ల ఆమె దాహము, ఆత్మీయ దాహము తీర్చబడలేదు. కానీ యేసయ్య మాటలు విన్నప్పుడు, యేసయ్య దగ్గరకు వచ్చినప్పుడు తన ఆత్మీయ దాహము తీర్చబడింది. ఆమె ఊర్లోకి వెళ్ళి చెబుతుంది, ఇదిగో నేను మెస్సయ్యను కనుగొన్నాను, నాతో మాట్లాడిన వాడు, నా సంగతి అంతా చెప్పిన వాడు మెస్సయ్య కాదా అన్నాడు బిడ్డలారా. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడైనా మరలా ఒక్కొక్కసారి మాటలు మీకు అర్థవంతంగా చెబుతాను బిడ్డలారా. ఆమె అంతమంది దేవుళ్ళను నమ్మినా కానీ ఆమె దాహము తీర్చబడలా. అక్కడ రాయబడి ఉంటుంది, ఇప్పుడు నువ్వు ఆరాధిస్తున్న, ఇప్పుడు నీ దగ్గర ఉన్నటువంటి పెనిమిటి కూడా ఆయన నీవాడు కాడు. పెనిమిటి అనే మాట వాడాడు. పెనిమిటి అంటే అర్థం ఏంటంటే, ఆ యెషయా గ్రంథంలో ఉంటుంది, నిన్ను సృష్టించిన వాడు నీకు పెనిమిటి అని ఎవరిని పిలుస్తాం? భర్తను పిలుస్తాం. అంటే యెషయా భక్తుడు ఏమంటాడంటే, నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయ్యి ఉన్నాడు అన్నాడు. ఇప్పుడు నీ భర్తను తీసుకురామన్నా, నీ పెనిమిటిని తీసుకురామన్నా అర్థం ఏంటంటే, అక్కడ దేవుడు నీ తండ్రిని ఏమని పిలిచాడంటే భర్తగా సంబోధిస్తూ వచ్చాడు బిడ్డలారా. అందుకే ఐదు మంది దగ్గరికి వెళ్ళిన, ఆరుగురు దగ్గరికి వెళ్ళిన తన దాహము తీర్చబడలేదు. యేసయ్య మాత్రమే నీ దాహాన్ని తీర్చేవాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభువుకు స్తుతిద్దాం. అందుకే రోగులు లేకుండా దప్పిక కొనుచున్న వారు నా యొద్దకు వచ్చి మీరు దాహాన్ని తీర్చుకోండి అని ఆయన సవాలు చేస్తూ మాట్లాడుతూ వచ్చారు బిడ్డలారా. ఈ యొక్క శుభ శుక్రవారం రోజున ఆ యేసు క్రీస్తు యొక్క దాహముతో మనము నింపబడుదుముగాక. హల్లెలూయా. ఇది సిలువలో పలికిన యేసయ్య ఇచ్చినటువంటి మాట. ఈ మాట ద్వారా మనము ఆశీర్వదించబడుదుముగాక. ఆమేన్.